హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకు వచ్చేసి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం ఒకసారి. ఈరోజు మార్కెట్లో జనాలు బాగా కనిపిస్తున్నారు కానీ మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పాలి. ఎందుకంటే ఉదయం నుంచి నేను చూస్తున్నాను ఏ పిల్లలు ఎలా అమ్ముతున్నాయి అనేది మార్కెట్ అయితే చూశాను. తర్వాత వీడియో తీద్దామని ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఇంతకుముందు ఇది మనకి నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. ఇది మనకి నెల్లూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. వారంలో ఒకసారి అనేది శుక్రవారం మాత్రమే ఈ సంత అనేది జరుగుతుంది బ్రదర్. ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి మార్కెట్ అనేది ఉంటుంది. ఓకే బ్రదర్, లోపలికి వెళ్ళేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా చేస్తున్నారు, ఎలా కొన్నారు అనేది కూడా మీకు నీట్గా చూపిస్తాను. ఇంకొన్ని విషయాలు చెప్తాను. ఒక వారం నుంచి నిన్న వారం కూడా మన మార్కెట్ వీడియో పెట్టలేకపోయాను, దానికి రీజన్ చెప్తాను బ్రదర్. ఈ మధ్య పల్లెల్లో అమ్మకానికి ఉండే వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే రీజన్ ఏంటంటే మన మొబైల్ అనేది పోయింది బ్రదర్. నేను మన పల్లెల్లో రైతుల దగ్గరికి వీడియో తీసుకొని వద్దామని బైక్లో వెళ్ళేటప్పుడు అదే బైక్లో వెళ్ళేటప్పుడు మొబైల్ అనేది పోయింది. అందువల్ల ఏంటంటే మనకి విలేజ్లో రైతుల దగ్గర ఉండే వీడియోస్ కానీ మార్కెట్ వీడియోస్, నిన్న వారం కూడా మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరలేదు. ఎందుకంటే ఆ మొబైల్లో నా పాస్వర్డ్, యూట్యూబ్ పాస్వర్డ్ అనేది ఉండింది. అందువల్ల మొబైల్ మళ్ళీ కొత్త మొబైల్ అనేది తీసుకున్నాను. అందుకని ఈ వారం నుంచి మనకి ఇంకా మార్కెట్ వీడియోస్ కానీ, ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, పల్లెల్లో రైతుల దగ్గర అమ్మకానికి ఉండే జీవాలు అనేది వీడియోస్ కానీ ఇంక నుంచి మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. ఒక వన్ వీక్ నుంచి అయితే మనం ఏ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఎందుకంటే మొబైల్ పోవడం వల్ల ప్రతి ఒక్కరూ అదే నెంబర్ మళ్ళీ తీసుకున్నాను. ఆ అన్న వాళ్ళు చాలామంది కాల్ చేస్తారు, వెంకీ మన వీడియోస్ రావడం లేదని చాలామంది కాల్ చేస్తారు. ఏం లేదన్నా మొబైల్ పోవడం వల్ల వీడియోస్ తీయడానికి కుదరలేదు. ఇంక నుంచి మన ఛానల్లో ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, మార్కెట్ వీడియోస్ కానీ ఇంకా ప్రతిరోజు మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. సేల్స్ వీడియోస్ కూడా చాలా వరకు మన అన్న వాళ్ళు పంపించుంటారు ఆ మొబైల్ పోవడం వల్ల. ఈ మధ్య మళ్ళీ మనకి అదే నెంబర్కి వాట్సాప్ చేస్తారు. ఇదే నెంబర్ పాత నెంబర్ వాట్సాప్ ఉంటుంది. మన ఇంకా ఛానల్లో నుంచి ఇంకా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, ఆ మార్కెట్ ఈ గూడూరు మార్కెటే కాకుండా మైదుకూరు సంత, తిరుపతి సంత, పీలేరు సంత, ఈ సంతలో కూడా మనకి అక్కడ ఇక్కడ గూడూరు మార్కెట్ రేట్లు అక్కడ రేట్లు అనేది మీకు ఖచ్చితంగా ప్రతి వారం అనేది తీయడానికి చూస్తాను. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్దాము. ఈ మూడు రోజులు మనం వెళ్ళాలన్నా కుదరదు కాబట్టి నెక్స్ట్ వీక్ నుంచి ఈ గూడూరు మార్కెటే కాకుండా తిరుపతి సంత, ఈ మైదుకూరు సంత, ఇవి కొన్ని సంతలకి వెళ్ళి తీయాలనుకుంటున్నాను. అక్కడ వీడియోస్ కూడా అక్కడ మార్కెట్లో కూడా రేట్లు ఇక్కడ రేట్లకి అక్కడ రేట్లకి తేడా అనేది చూపిస్తాను.
ఓకే బ్రదర్, మన గూడూరు మార్కెట్లో ఈ వారం మనకి నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి అయితే మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను. చాలా వరకు అయితే పిల్లలు ఆగున్నాయి. ఇప్పుడు టైం మనకి ఏడున్నరే అవుతుంది. ఏడున్నరకే ఇప్పటికే చాలా పిల్లలు అనేది చాలా వరకు కనిపిస్తున్నాయి కదా, చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఈ ఆగుండే పిల్లలు మనకి రేట్లు ఎలా చెప్తున్నారని చూపిస్తాను. కొన్ని కట్టలు అనేది కొనుగోలు జరుగున్నాయి. అక్కడ కొనేసి మనకి కట్టలు అనేది ముద్రలు అనేది వేస్తున్నారు. కొన్ని కొన్న పిల్లలు బండికి అనేది లోడ్ చేస్తున్నారు. మన సబ్స్క్రైబరే నిన్న కాల్ చేశాడు, కానీ అన్నయ్య డైరెక్ట్గా వచ్చి నా నంబర్ కలవలేదనేసి అన్నయ్య కొన్నాడు. ఇక్కడ అన్న వాళ్ళు ఎంత కొన్నారో తర్వాత బండికి లోడ్ చేస్తున్నారు. బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్నతో అయితే ఒకసారి మాట్లాడిస్తాను. ఇక్కడ కొన్న పిల్లలు కూడా ఉన్నాయి, అవి ఎంత కొన్నారో తర్వాత చూపిస్తా. కొన్ని బ్యాచ్లు అమ్మకుండా ఆగున్నాయి. ఆ ఆగుండే పిల్లలు వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత, జత ఎలా చెప్తున్నారు అనేది మీకు నీట్గా చూపిస్తాను. ఓకే, ఇక్కడ స్టార్టింగ్లోనే మనకు ఒక కట్ట అనేది ఉంది. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఈ ఎండకి మనకి పిల్లలు అనేది క్లారిటీగా కనిపించడం లేదు, కానీ మీకు నీట్గా చూపించి అటు లైవ్ వెయిట్ గురించి. ఏమా ఏం అమ్మలా ఏమమ్మా అమ్మలా ఏంది ఎలక్షన్ మూమెంట్, మార్కెట్ చాలా వరకు ఆగిపోయినాయా. ఈ వారమేలే, రేపు వారం నుంచి మరిగిన్ని తెచ్చుకో, వంద అరవై పిల్లలు తెచ్చుకో. ఓకేనా? ఇక్కడ మనకు బ్యాచ్ అనేది ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత రేపు మాట్లాడే ముందు వీటి లైవ్ వెయిట్ వీటి ఏజ్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇవైతే మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక నాలుగు పిల్లలు అనేది ఒకటి రెండు మూడు నాలుగు పిల్లలు అనేది ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది కనిపిస్తున్నాయి. మిగతాయి మొత్తం మనకి ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. మొత్తం అయితే ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఒక నాలుగు పిల్లలు మాత్రమే మనకి ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పిల్లలు మాత్రమే ఫైవ్ మంత్స్ పిల్లలు, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు యావరేజ్ మీద పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి మన మామ వాళ్ళని అయితే అడగదాం.
నో ఓనో ముందే అంటే కరెక్ట్ నిలబడుకున్నా వెనక రైట్ వస్తాడు కదా ఆయన.
ఇక్కడ నాకు బాబాయిలు, ఇది మనం ఏమి అమ్మలా? ఓకే, ఏమో అమ్మలా వీడియోస్ అయినా తీసుకుందాం.
అమ్మల అడుగుతా ఉన్నారు. అది పద్నాలుగు వేలు, ఏ నలభై ఎనిమిదో నలభై తొమ్మిదో ఉండాలి.
ఎన్ని మొత్తం ఈ టోటల్? నలభై ఎనిమిదో నలభై తొమ్మిదో. ఏం చెప్తున్నావు జత?
చెప్పినా చెప్పేదానికి ఏమో చెప్పినా పదహారున్నర ఏ చెప్పుండే.
నువ్వు చెప్తే కదా అవతల వాళ్ళు తెలియదా? ఇప్పుడు ఈ వారం ఎట్లుంది, రేపు వారం ఎట్లుందో తెలియదు.
ఈరోజు మరీ డల్ అయ్యా.
ఈ వారం అసలు మార్కెట్ లేదా?
అంటే ఉండదు రేటుకుంది. నా పిల్లలు ఏందో నాకు జరగలేదు.
ఈ వారం జరగల.
నా నాకు
వచ్చేటప్పుడు బాగా దండం పెట్టుకోరా దేవుడికి.
కాదు కాదు, కాకపోతే పెద్ద పిల్లలు
నలభై ఎనిమిదో నలభై తొమ్మిదో ఉన్నాయి. ఏం చెప్ నువ్వు ఎంతైనా అమ్ముకుందువు కానీ రేట్ ఏం చెప్తున్నావు చెప్పు.
ఈ రేటుతో ఇస్తే ఇరవై వేలు పోతుంది.
నీకెంత ఇష్టమైతే అంత దింకుని ఒకటి తీసుకున్నా.
నేను వీడియో తీసుకుంటున్నా, నేను ఎత్తుకోపోయేదానికి కాదు. ఎంత చెప్తున్నావు?
పదహారున్నర చెప్తాను, పదహారున్నర చెప్తున్నా.
పదహారు పదహారున్నర చెప్తున్నావు.
ఒలిబుల్లే మనకే ఆ రేటు.
అవునులే, బ్యా వచ్చిన తర్వాత మళ్ళీ బేరం అనేది ఉంటుంది.
వచ్చిన తర్వాత బేరం అది సెట్ కాల.
ఉదయం బేరం జరుగుతున్నది, సెట్ కాల. ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మొత్తం అవునవునులే,
పిల్లలు అయితే అడుగుతున్నారు ఇప్పుడు కూడా, కాకపోతే డబ్బులు కాడ సమస్య.
అదేలే డబ్బుల సమస్య, కొనేవాళ్ళు రాలా.
రెండు కట్టలు అక్కడ డబ్బులు కాడ సమస్యతోనే వదిలేసిన.
అదేలే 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 డబ్బుల సమస్య.
మనం పోయి తేలేము, ఆడ పోయి తేలేము రిస్క్.
ఓకేనా? ఈ బ్యాచ్ అయితే మనకి మొత్తం టోటల్ నలభై ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది నాలుగు మాత్రమే, మిగతా అన్ని ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజు పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఏ అమ్మినట్టురా అమ్మినట్టురా అమ్మినా? ఏ ఫోన్ ఎత్తలేదు ఆయన. పెళ్లి కాని వాళ్ళు వచ్చేది. ఓ ఇలా ఇలాంటి వాళ్ళని తీసుకురా బాగా సంతకే. పెళ్ళి కాని వాళ్ళని పెళ్లి చేసుకో, పెళ్ళి అయిన వాళ్ళని కాదు. సరే, మనకి ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఒక రెండు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా అయ్యి మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంది. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తా. యావరేజ్ మీద మనకి పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మనకి మూడున్నర నెల, అక్కడ వచ్చేసి మనకి మూడున్నర నెలలు ఉన్నాయి. ఇక్కడ లాస్ట్లో వచ్చి మూడున్నర నెలలు ఉన్నాయి. మిగతాయి మనకి కొన్ని ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. రెండు పిల్లలు మాత్రమే ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి జోడి ఎలా చెప్తున్నారో చూపిస్తా. యావరేజ్ మీద మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత జత ఎలా చెప్తున్నారో చూపిస్తా. ఏం అవి అమ్మేశారా?
ముప్పై పిల్లలు ఇరవై నాలుగు పిల్లలు,
ముప్పై పిల్లలు అమ్మారా? అదే యాభై పిల్లలు ఉన్నాయి కదా పొద్దున. ఇరవై పిల్లలు ఏం చెప్తున్నావా?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగా? ఏం చెప్తారా?
చెప్పి అయిపోయింది.
రేట్ చెప్పు, రేట్ చెప్పు, నేను వీడియో తీస్తున్నా.
ఈ పదహారున్నర వెయ్యి చెప్పండి.
పదహారున్నర వెయ్యి చెప్తున్నావు. ఆ ముప్పై పిల్లలు ఎంతగా అమ్మారా?
అయ్యా పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు. ఓకేనా? ఈ మొత్తం ఈ కట్ట అనేది, అవునులే, ఈ కట్ట అనేది మనకి ఇరవై నాలుగు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా పిల్లలు అనేది చాలా వరకు అయితే కనిపిస్తున్నాయి కదా, చాలా వరకు మార్కెట్లో పిల్లలు అనేది చాలా వరకు ఆగున్నాయి. వీడియో క్లారిటీ రావడం లేదు బ్రదర్, ఎందుకంటే మనకి ఎదురుగా ఎండ అవడం వల్ల వీడియో అనేది కొంచెం క్లారిటీ రావడం లేదు. ఇక్కడ ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఈ మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, వీటి ఏజ్ అయితే నాకు తెలిసి ఫోర్ మంత్స్ బ్రదర్. మొత్తం నాలుగు నెలల ప్రతి పిల్ల కొమ్ము కొట్టుంది. ముందు వెనక్కి వెళ్ళి ఒకసారి మీ పిల్లలు చూపించి లైవ్ వెయిట్ గురించి మాట్లాడదాం.
ఓకేనా? అక్కడ ఆయన పట్టుకున్న కాడి నుంచి ఇక్కడ లాస్ట్లో చివర అతని వరకు మొత్తం ఈ తాడు అనేది కట్ట అనేది మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి. వీటి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పదమూడు పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు అనేది యావరేజ్ అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు. ఈ మొత్తం టోటల్ ఎన్ని ఉన్నాయి, ఇవి జత ఎలా చెప్తున్నారో మాట్లాడదాం. ఎన్ని కట్ట?
ముప్పై పిల్లలు.
ముప్పయా? ఏం చెప్తున్నావు?
పదహైదు వేలు చెప్పు, పదహైదు వేలు చెప్పున్నాయా?
పదహైదు వేలు. ఓకే. ఈ కట్ట అనేది మనకి అక్కడ పట్టుకున్న నుంచి అక్కడ లాస్ట్ వరకు మొత్తం ముప్పై పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి పదిహేను వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మన కట్ట అనేది కాదు బ్రదర్, కట్ట పదిహేను వేలు అనుకుంటారేమో, కాదు. ఇక్కడ జోడీ గురించి చెప్తున్నాం మనం. జోడీ వచ్చి పదిహేను వేలు. లైవ్ వెయిట్ మాట్లాడుకున్నప్పుడు ఒక్కో పిల్ల మనకి పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఒక్కో దాని గురించి అనేది చెప్తాను. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే మనకి కొన్ని పిల్లలు కొన్నారు. కొన్న పిల్లలు ఎంత కొన్నారనేది చూపిస్తాను మీకు. తర్వాత కొన్ని కొన్న పిల్లల బండికి కూడా మనకి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఎండకైతే క్లారిటీ రావడం వీడియో అయితే నాకైతే ఎదురెండ అయింది. మీ అన్న పిల్లలు ఏ ఈ పిల్లలు మీయేనా? అమ్మారా? ఎన్ని పిల్లలా? ఆ తాడు కూడానా? ఆ తాడు ఈ తాడు నలభై ఒక్క పిల్ల.
నలభై ఒకటి నలభై ఒకటి
ఓకే ఓకే, మళ్ళీ వస్తా ఉండి అడగతా రేటు పిల్లలు చూపించి. ఓకేనా? ఎక్కడ నుంచి కనిపించే పిల్ల కాడి నుంచి మొత్తం మనకి ఈ తాడు ఇక్కడ చిన్న పిల్ల మనకి మూడు నెలలు నాలుగు నెలలు లోపల మూడు మూడున్నర నెలలు అనేది ఏజ్ ఉంటుంది ఈ బ్యాచ్ వరకు. ఇవి వచ్చి మనకి మొత్తం ఫోర్ మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి ఏ లేదులే బాబాయ్, వీడియోలే వీడియోలే. ఓకేనా? ఈ ఇక్కడ కనిపించే పిల్లలు ఈ తాడు మొత్తం వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి మూడు మూడున్నర నెల అనేది ఏజ్ ఉంటాయి. రెండు కలిపి కొన్నారు, చిన్న పెద్ద అన్నీ అయితే కొన్నారు. వీళ్ళు ఎంత కొన్నారు అనేది మాట్లాడదాం. ఈ ఫోర్ మంత్స్ పిల్లలు అయితే మనకి పదమూడు పద్నాలుగు పద్నాలుగు కిలో అనేది ఫోర్ మంత్స్ పిల్లలు లైవ్ వెయిట్ వస్తాయి. ఈ పిల్లలు మాత్రం మనకి పదమూడు కిలోలు వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మూడు మూడు మూడున్నర నెల పిల్ల పదమూడు కిలోలు వస్తాయి. ఇవి మాత్రం మనకి పద్నాలుగు కిలోలు వస్తాయి. యావరేజ్ మీద మనకి పదమూడు పద్నాలుగు కిలోలు అటు ఇటు మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓ పిల్ల పడిపోయిందా? ఇవి జత ఎంత కొన్నారు అనేది నేను చూపిస్తాను. ఇలా మనకి రంగులు వేస్తారు కొన్న తర్వాత. ఈయన అమ్మిన ఆయన, మీరు కొన్నారన్నా? అవే అమ్మియా?
ఓళ్ళు కొన్న
ఓకే ఓకే, ఇదే ఎంతకు అమ్మారా
పద్నాలుగు వేలు అనుకోని పద్నాలుగు వేలు
జత? కాదే, నేనున్న బేరం జరిగేటప్పుడు కరెక్ట్ రేటు చెప్పు.
కట్టే పద్నాలుగు ఎనిమిది వందలు
పదమూడు వేల ఎనిమిది వందలు. అది మళ్ళీ పద్నాలుగు వేలు ఎందుకు చెప్పడు?
కాదు నీ వాళ్ళు చెప్పు.
అట కాదు, మన వీడియోలో చెప్పినప్పుడు ఉన్న రేటు చెప్పండి. ఇక్కడ ఏం అమ్ముతారో అదే చెప్పండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈ బ్యాచ్ బేరం జరిగేటప్పుడు తెలుసు కాబట్టి రేట్ అనేది నేను చెప్తున్నాను. ఈ మొత్తం వచ్చేసి నలభై ఒక్క పిల్ల. ఈ పిల్లలు ఆ పిల్లలు రెండు కలిపి మనకి జత వచ్చి మనకి పద్ పదమూడు వేల ఎనిమిది వందలకైతే అన్న వాళ్ళు అయితే కొన్నారు. బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఉదయం నుంచి వాళ్ళు రెండు మూడు కట్టలు తిరిగారు. లాస్ట్కి ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఓకే, ఇంకా కొన్న పిల్లలు కట్టలు అనేది ఉన్నాయి. అవి ఒకసారి మీరు రేట్ ఎంత కొన్నారనేది చూపిస్తాను. అక్కడ కూడా ఒక బ్యాచ్ కొన్నట్టున్నారు. ఆ బ్యాచ్ అయితే ఒకసారి చూపిస్తాను మీకు.
కొల్ ఈ కొనలేదు, అమ్మేటి ఈ పిల్లలు. ఓకేనా, మనకి అమ్మే రాలేదన్న ఎవరు ఈరోజు ఎలక్షన్ మూమెంట్ కదా, నెక్స్ట్ వీక్లో వస్తారు. ఓకేనా, కొన్న కొన్న పిల్లలు కొన్ని కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మనకి అమ్మే పిల్లల రేట్లు చూపిస్తూ కొన్న పిల్లలు రేట్లు ఎంతకనేది చూపిస్తాను. తీసుకో. చాలా వరకు పిల్లలు అయితే ఆగిపోయి ఉన్నాయి మనకి మొత్తం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఓ అమ్మేశారా? కొన్న ఉన్నాయా? అవి అమ్మేశా? అవి అమ్మేశారా? ఏ ఎన్ని పిల్లలు అమ్మా?
యాభై ఆరు.
యాభై ఆరు అమ్మేశారా? ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ ఉన్నాయి brother. Five months six months అవి మొత్తం టోటల్ యాభై ఆరు పిల్లలు అయితే మన అన్న వాళ్ళ కొన్నారు. ఆయనే కదా కొనింది, మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఆయనతో మాట్లాడిస్తాను. ఈ పిల్లలు ఒకసారి చూపించిన తర్వాత లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకున్న తర్వాత చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు అన్ని కలిపి అయితే ఉన్నాయి. మొత్తం యాభై ఆరు పిల్లలు. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి పద్దెనిమిది కిలోలు ఇరవై పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది మనకు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ పదమూడు కిలోల పిల్ల ఉంది, ఇరవై కిలోల పిల్లలు ఉంది, పదిహేడు పద్దెనిమిది కిలోల పిల్లలు ఉన్నాయి. అన్ని పిల్లల కలిపి అనేది ఉన్నాయి మనకి. ఇరవై కిలోల పిల్లలు అనేది ఆ వెనకాల తాడు అనేది మ్యాక్సిమం పద్దెనిమిది ఇరవై కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. మనకి పదిహేను ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ పడతాయి. ఇవి ఎంత కొన్నారో మన అన్నను అడిగితే చూపిస్తాను. మొత్తం టోటల్ యాభై ఆరు పిల్లలు. ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది, సిక్స్ మంత్స్ పిల్లలు అనేది, ఫైవ్ మంత్స్ పిల్లలే ఎక్కువగా ఉన్నాయి, సిక్స్ మంత్స్ పిల్లలు తక్కువగా ఉన్నాయి. ఏమన్నా పెడతాను పెడతానా పెడతా అట్టే అన్నా పెడతాలే.
యూట్యూబ్లో పెట్టు. పెట్ట పెట్టాడు పెట్టు. కొన్నా పిల్లలు.
ఈయన ఈయన కూడా పెడతా, నిన్ను పెడతాలే. ఎట్రా అన్న కొంచెం ఎండ కదా, కొంచెం దూరంగా ఉండు, కొంచెం దూరం అన్న. ఆ పిల్లలు కొనింది మీరే కదా?
నేనే.
మొత్తం టోటల్ ఎన్ని పిల్లలన్నా?
యాభై ఆరు
యాభై ఆరు పిల్లలు. అన్న ఎంత పడింది మనకి జత?
జత పదహారు వేల మూడు వందలు.
పదహారు వేల మూడు వందలు. ఓకే, రేట్ అయితే పర్లేదన్న, ఎందుకంటే ఈ వారం కొద్దిగా మార్కెట్ లేదు. రేట్ అయితే పర్లే, బాగుంది. పిల్లలన్నీ పెద్ద పిల్లలే వస్తున్నాయి, ఐదు నెలలు ఆరు నెలల పిల్ల. రేట్ ఏమి ఎక్కువ, ఆరు పదహారు వేల మూడు వందలు అంటే మంచి రేటే, అంటే రీజనబుల్ రేట్. మామూలుగా అయితే పదిహేడు పదిహేడున్నర వెయ్యి అమ్మాలి చెప్పాలంటే పెద్ద పిల్లలు, ఎందుకంటే నీకు చిన్న పిల్ల లేదు, పెద్ద పిల్ల అనేది ఎక్కువ ఉంది. హాయ్ అన్న, నిన్న ఏ ఊరు అన్నయ్య?
నిన్న ఫోన్ చేశాను. నిన్న ఎంగియే కదా అక్కడ వచ్చి నిన్న చూసాను చూడబ్బా, యాభై పిల్లలు ఒకటి.
వెంకీనేనా? ఓకే ఓకే, నిన్న నేను ఓబులాయిపల్లి అక్కడ పల్లెల్లో ఉన్నాయని చెప్పాను కదా.
ఓబులే పల్లె ఓబులే.
అవునన్నయ్య, అది నిన్న బైక్ పంచర్ అయింది. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మొత్తం టోటల్ యాభై ఆరు, జత ప్రైజ్ పదహారు వేల ఎనిమిది వందలకైతే రీజనబుల్ రేటుకే కొన్నారు. క్లైమాక్ట్ మారింది, ఎండ అనేది లేదు, కొంచెం బాగుంది, చల్లగా ఉంది. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే కొన్నారు, ఎంత కొన్నారో ఇందాక చూపించాను ఆ బ్యాచ్. ప
పద్నాలుగున్నర
ఓకే, స్టార్టింగ్లో ఫస్ట్ బ్యాచ్ చూపించాను, పదహారు వేల ఐదు వందలు ఏమో చెప్పాడు ఈ బ్యాచ్. మొత్తం నలభై ఎనిమిది పిల్లలు స్టార్టింగ్లో చూపించిన బ్యాచ్. ఇప్పుడే కొన్నారు వీళ్ళు, అన్న వాళ్ళు ఏం కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో ఒకసారి మాట్లాడదాం. మొత్తం కట్ట కట్ట అనేది కొన్నారు. అన్న మీరేనా కొనింది? అన్న ఎంత కొన్నారు? అన్న
పద్నాలుగు వేల రెండు వందలు.
ఎంత కొన్నారు?
పద్నాలుగు రెండు
పద్నాలుగు వేల రెండు వందలు. ఓకే రైట్. అంతంత రేట్లు ఎందుకు చెప్పుకుంటారు మీరు? చెప్పే చెప్పుకోవాలి కానీ
రేట్లు అంటే ఈరోజు పరిస్థితిని బట్టి ఇచ్చేసాము.
ఈరోజు పరిస్థితిని బట్టి చేసినట్ట. ఆ వీడియో పెడుతున్నా, మీరు పదహారున్నర వెయ్యి చెప్పి పద్నాలుగు వేల రెండు వందలకి ఇచ్చారు. ఆ అంత బార్గింగ్ ఉన్నప్పుడు
మేము నష్టానికి ఇచ్చినామనా?
నష్టమో లాభమో మేము కూడా అదే చెప్తాం వీడియోలో.
కాలజ్ఞానం కాల కాలజ్ఞానం చెప్తాడు జగనన్న.
ఆ చెప్పేస్తాం.
జనన్న కాలజ్ఞానం చెప్తాడు.
జగన్ అన్న కూడా గెలుస్తారో గెలవడో నేను చెప్పను.
జగనన్న కాదు, జనన్న జనన్న కాలజ్ఞానం చెప్తాడు.
ఓకే ఓకే ఓకేనా. ఈ బ్యాచ్ అనేది మొత్తం నలభై ఎనిమిది వేలు. ఫస్ట్ స్టార్టింగ్లో మనకి చూపించాను బ్యాచ్ పద్నాలుగు వేల రెండు వందలకైతే మా అన్న వాళ్ళు అయితే కొన్నారంట. పిల్లలన్నీ మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది, ఫైవ్ మంత్స్ పిల్లలు ఒక నాలుగు పిల్లలు మాత్రం రీజనబుల్ రేట్. ఇది కూడా పద్నాలుగు వేల రెండు వందలు అనేది మనకి రీజనబుల్ రేటే. ఓకేనా. ఈ ఎండబడిన తర్వాత కొంచెం మనకి టైం ఇప్పుడు ఎనిమిది కావస్తుంది. రీజనబుల్ రేటుకే ఇవి కూడా వచ్చాయి. ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ కొంచెం రేట్ అయితే నాకు రీజనబుల్ రేట్ అనిపిస్తుంది. ఓకేనా. ఇంకా మనకి బ్యాచ్లు అనేది ఉన్నాయి, చూపిస్తాను. ఓకేనా. మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఈరోజు కొనుగోలు అయితే కొంచెం బాగానే జరిగింది. టైం అప్పుడు నేను ఇందాక చూపించినప్పుడు కొనుగోలు తక్కువగా ఉన్నాయి. ఇప్పుడు టైం తొమ్మిదిన్నరగా వస్తుంది. ఈ టైంలో చాలా వరకు ఇక్కడంతా మనకి ఫుల్గా ఉన్న పిల్లలు మొత్తం అంతా ప్రతి ఒక్క పిల్లని కొనేసి బండికి అనేది లోడ్ చేశారు. కొనుగోలు అనేది ప్రతి బండికి అనేది లోడ్ చేశారు. కొనుగోలు అనేది కొద్దిగా తొమ్మిది గంటల తర్వాతనే కొనుగోలు అనేది జరిగింది. రేట్లు ఏమో పెద్దగా లేవు. కాకపోతే అంటే మనకి తొమ్మిది గంటల తర్వాత కొనుగోలు అనేది జరిగింది. ప్రతి కట్ట చూపించడానికి టైం లేదు. ఆల్రెడీ పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారో చూపించాను. కొనుగోలు అనేది మనకి తొమ్మిది గంటల తర్వాత కొనుగోలు అనేది జరిగింది. చాలా వరకు ఖాళీ అయితే అయిపోయింది. ఇక్కడ కూడా ఈ బ్యాచ్ అనేది కొన్నారు. పద్నాలుగు వేల రెండు వందలకైతే ఈ బ్యాచ్ వేరే వాళ్ళు అయితే కొన్నారు. నేనే ఉన్నాను. పద్నాలుగు వేల రెండు వందలకైతే ఈ బేరం అయితే మనకి అన్న వాళ్ళు అయితే కొన్నారు. ఓకేనా. నెక్స్ట్ వీక్లో మీకు నీట్గా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.